హలో అండి, నమస్తే. ఈరోజు మనం శ్రీమతి శారీస్లో శారీ కలెక్షన్స్ వచ్చేసి ఇలా ఉన్నాయన్నమాట. Cotton sarees, ikat cotton sarees అండి. సో చాలా బాగున్నాయి, తక్కువ ప్రైస్లో తీసుకొచ్చాను. సో ఇలా ఉంటుంది మనకు, టూ సైడ్ కూడా ఇలా ఉంటుంది బార్డర్, ఇక్కత్ బార్డర్. సో చాలా బాగుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు పిక్లో ఎలా ఉందో అలా ఉంటుంది అనమాట, బ్లౌజ్ అండ్ పళ్ళు. సో చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళైతే హ్యాపీగా తీసుకోండి. సమ్మర్కి అయితే సో బెస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి సమ్మర్కి, ఆఫీస్ వేర్కైనా అలాగే రెగ్యులర్ యూస్కైనా కూడా చాలా బాగుంటాయి. సో ఇంట్లో ఉండే వంట చేసేటప్పుడు కూడా వేడి తట్టుకోలేరు కదా, సో అలాంటప్పుడు కాటన్ శారీస్ చాలా కంఫర్ట్గా ఉంటాయండి. సో కావాల్సిన వాళ్ళైతే హ్యాపీగా తీసేసుకోండి. అండ్ ఇందులోనే మనకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి అది, అండ్ నెక్స్ట్ వచ్చేసి pink, pink and black combination. ఇందాక వచ్చి ఆరెంజ్ అండ్ మెరూన్ కదండి, సో ఇది వచ్చేసి మనకు పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వచ్చిందండి. సో చాలా బాగుంది, రేర్ కాంబినేషన్. ఇలా ఉంటుంది శారీ పిక్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రన్నింగ్ బ్లౌజే కానీ ప్రింట్ వచ్చేసి డిఫరెంట్గా వస్తుంది. సో చాలా బాగుందండి. ఇది కూడా టూ సైడ్ కూడా సేమ్ బార్డర్. ఇందులో ఇంకొక కలర్ ఉంది, చూపిస్తాను. సో ఇదండి ఇంకొక కలర్, గ్రీన్, మేది గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఇలా ఉంది. అండ్ ఈ శారీ పిక్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. సో చాలా బాగున్నాయండి, మూడు కలర్లు కూడా సూపర్గా ఉన్నాయన్నమాట. సో త్రీ కలర్స్లో దేనికదే సూపర్గా ఉంది. సో కాటన్ శారీలోనే మనకు డిఫరెంట్ ప్రింట్, ఇందాక చూసింది ఇక్కత్తి, ఇప్పుడు ఇది వచ్చేసి కలంకారీ. సో మంగళగిరి టైప్లో వచ్చిందండి కాటన్ శారీ. టూ సైడ్ కూడా ఇలా ఉంటుంది కలంకారీ శారీ అయితే, చాలా బాగుంది. అండ్ ఈ శారీ పిక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. సో ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. సో చాలా బాగుంటుందండి శారీ, చాలా కంఫర్ట్గా ఉంటాయి కాటన్ శారీస్ అయితే. సో కొంతమంది అయితే సమ్మర్లో కంపల్సరీగా కాటన్ శారీస్ కట్టడానికి ఇష్టపడతారు కదా, సో అలాంటి వాళ్ళైతే డెఫినెట్గా తీసుకోండి. ఇది బ్లౌజ్ అనమాట. అండ్ పళ్ళు ఇది ఒకటి. ఇందులోనే మనకి ఇంకొక కలర్ కూడా ఉంది. సో అందులోనే మనకు ఇది ఒక కలర్ అండి, గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది పర్పుల్కి లైట్ కలర్ లాగా ఉంది, పింక్ అండ్ పర్పుల్ మిక్స్ లాగా ఉంది. సో వీడియోలో చూపించిన కలరే ఉంది. బార్డర్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో ఉంది. ఇది ఒకటి, ఇందులో టూ కలర్స్ ఉన్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ కలంకారీ. పైన అంతా కూడా ఇట్లా ప్లెయిన్ వస్తుంది శారీ, పైన బార్డర్ ఈ విధంగా వస్తుంది. ఇలా కొంచెం ప్లెయిన్ వచ్చేసి ఇదంతా కూడా ఇలా మొత్తం బొమ్మలు వస్తాయండి, కలంకారీ బొమ్మలు. కలంకారీ ప్రింట్తో చాలా బాగుంది శారీ. ఇలా ఉంది. ఇది శారీ పిక్ వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. సో మీకు శారీలో బ్లౌజ్ కూడా చూపిస్తాను ఉండండి.
సో cotton sarees కావాలనుకుంటే ఒకసారి డెఫినెట్గా పర్చేస్ చేసి చూడండి. ప్రైస్ కూడా మీకు తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నాను, తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నాను అనమాట. సో డెఫినెట్గా పర్చేస్ చేయండి. సో ఇదొక saree blue colour, sky blue colour అనమాట. సో ఇదొకటి. అండ్ అందులోనే మనకు ఇలా రెడ్ కలర్, మెరూన్ రెడ్ కలర్లో శారీ. సో దానిపైన ఇలా బ్లాక్ అండ్ మల్టీ కలర్లో కలంకారీ ప్రింట్తో వచ్చిందండి శారీ అంతా కూడా. సో సూపర్గా ఉంది. ఇలా పైన బార్డర్ ఈ విధంగా ఉంది, శారీ అంతా కూడా ఇలా ఉందన్నమాట. సో చాలా బాగుంటుంది శారీ వచ్చేసి, చాలా కంఫర్ట్గా ఉందండి. కాటన్ శారీ అయితే మెత్తగా ఉంది అనమాట. సో ఈ విధంగా ఉన్నాయి శారీస్ చూడండి. మీకు క్లాత్ కూడా చూపిస్తాను, ఎందుకంటే మనం వీడియోలో చూసి పర్చేస్ చేస్తాం కాబట్టి. ఒకసారి ఇలా చూడండి, క్లాత్ కూడా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది కాటన్ క్లాత్. సో ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉందండి అండ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఈ శారీ పిక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో ఇదన్నమాట. ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి కాటన్ శారీస్లో. కావాల్సిన వాళ్ళైతే డెఫినెట్గా తీసుకోండి. ప్రైస్ వచ్చేసి మనకు only six thirty free shipping. So హ్యాపీగా పర్చేస్ చేయండి. క్వాలిటీ అయితే బాగున్నాయండి మనకు, మరి థిక్గా కాకుండా అలాగే థిన్గా పల్చగా కాకుండా మీడియంగా ఉంది క్లాత్, సాఫ్ట్గా ఉంది. సో హ్యాపీగా పర్చేస్ చేసుకోండి ఇంట్లో కూర్చొని శ్రీమతి శారీస్లో. సో ఇదన్నమాట ఇవాళ కలెక్షన్స్. సో కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే తప్పకుండా కొనడానికి ట్రై చేయండి. Only six thirty free shipping వస్తుంది కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.